ల్యాండ్ అయిన తర్వాతకి మేమైతే ఆ ఫుడ్ తినడానికి వచ్చామన్నమాట. మన దగ్గర ఉండే పూరి కాదు. అండ్ సలాడ్ అయితే మన దగ్గర ఆనియన్స్, క్యారెట్, కీరా ఇస్తారు కదా, వీళ్ళ దగ్గర అది కాదు. సలాడ్ వచ్చేసి చాప్ అంట అక్కడ ఫేమస్.
ఫుల్ స్వెటర్ వేయకపోతే
చేతులు చలి పెడుతున్నా.
మీరు చెప్పండి, ఈ ఐస్ క్రీమ్ మీరు ఎక్కువ ఎక్కడ చూసి ఉంటారో? ఐస్ క్రీమ్ ఇక్కడ ఎంత తెలుసా రేటు? Two hundred rupees. ఇక నేను మామూలుగా తిడతలేను అనమాట ఆమెని. Hi hello welcome to Mona Mahesh creativity. So last వీడియోలో అయితే చూసారు కదా, నేను ఢిల్లీలో ల్యాండ్ అయిన తర్వాతకి నెక్స్ట్ పోస్ట్ చేస్తానని. సో అదే అనమాట కంటిన్యూ పార్ట్. సో ల్యాండ్ అయిన తర్వాతకి మేమైతే ఆ ఫుడ్ తినడానికి వచ్చామన్నమాట బ్రేక్ఫాస్ట్ కి. సో ఇంకెవరైనా లాస్ట్ వీడియో చూడకపోతే వెళ్ళి చూసేయండి, నా ఛానల్లో ఉంటుంది. సో ఇట్లా రోడ్ సైడ్ ఫుడ్ స్టాల్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట బ్రేక్ఫాస్ట్ చేద్దామని. సో వీళ్ళు వెరైటీగా పూరి చేస్తున్నారు. ఇది మన దగ్గర ఉండే పూరి కాదు, చాలా వెరైటీగా ఉంది. గోధుమ పిండి పూరి పిండితో చేసిన పూరి కాదనమాట, ఇది ఏ పిండితో చేశారు కానీ చాలా వెరైటీగా ఉండే. అండ్ ఇంకా దీంట్లోకి కర్రీ వచ్చేసి సమ్ బఠానీ కర్రీ ఇచ్చారు. అండ్ సలాడ్ అయితే మన దగ్గర ఆనియన్స్, క్యారెట్, కీరా ఇస్తారు కదా, వీళ్ళ దగ్గర అది కాదు. సలాడ్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఒకటి వచ్చేసి ఇదేంటో నాకు తెలీదు, ఒకటైతే పచ్చిమిర్చి ఇచ్చారు. అండ్ ఒకటి దాల్ కర్రీ. అండ్ మన దగ్గర ఆనియన్స్ కదా, వీళ్ళు వచ్చేసి రాడిష్ అన్నమాట. రాడిష్ తో పాటు పచ్చిమిర్చి పచ్చడి కూడా ఇస్తారు. అండ్ దీంట్లో నాకు బాగా నచ్చింది చాప్ అంట, అక్కడ ఫేమస్ చాప్ కర్రీ, పన్నీరు రసం అండ్ పెరుగులో బూందీ వేసి ఇచ్చారన్నమాట. ఇంకొకటి రోటీ కూడా తీసుకున్నాము. రోటీ కూడా మనలాగా లేదు అసలు, చాలా డిఫరెంట్ గా ఉండే ఫుడ్ అయితే. ఇంకా మీరు చూస్తారు ఈ వీడియోలో అంతా మేము ఏమేమి ఫుడ్ తిన్నాం అనేది.
Day one day one చలి పెడుతుంది మాకు.
Day one day one
డే టూ కొంచెం చలి రాదా?
గ్లౌజులు తీసి నన్ను చూపి ఒకసారి.
అర్జెంటుగా రూమ్కి వెళ్ళి ఫుల్ స్వెటర్ వేయకపోతే
చేతులు చలి పెడుతున్నా.
చేతులు చల్ల.
ఒకసారి మా హస్బెండ్ ఎలా బ్రీత్ తీసుకుంటున్నారో ఒకసారి వీడియోలో వినండి మీరు.
నా చిన్న
దా వీడియో తీస్తున్నాడు. కమాన్ కమాన్, పడుతుందా అసలు లోటస్ టెంపుల్?
లైట్గా.
ఇప్పుడు షూస్ ఇప్పాలి కదా, చెప్పాలి.
మేము బ్రేక్ఫాస్ట్ చేసుకొని ఈ లోటస్ టెంపుల్ కి అయితే వచ్చాము. ఎన్ని గంటలకు తెలుసా? ట్వెల్వ్ ఓ క్లాక్ కి. ట్వెల్వ్ ఓ క్లాక్ ఎలా ఉండాలి వెదర్? ఎండగా ఉంటుంది. ఇక్కడ చూసారా మొత్తం ఫాగ్ ఉండే. అండ్ ఈ టెంపుల్ లోపలికి వెళ్ళడానికి చెప్పులు అయితే ఇలా బ్యాగులో వేసి ఆ కౌంటర్లో అయితే ఇచ్చాలి. మన దగ్గర అయితే కౌంటర్స్ పక్కన ఉంటాయి కదా, ఇక్కడ అన్ని కూడా అండర్ గ్రౌండ్ లో ఉంటాయి అనమాట. అట్లా కౌంటర్లు ఇచ్చిన తర్వాత ఇట్లా ఒక టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ పట్టుకొని ఫస్ట్ చెప్పులు ఇప్పడానికి డౌన్ కి వెళ్ళాలి, మళ్ళీ ఆ టోకెన్ తీసుకొని మళ్ళీ అప్ వచ్చేసేయాలి. సో అలా ఉంటుంది అనమాట అక్కడ ప్రాసెస్. ఇంక ఇప్పుడు పెద్ద ప్రాబ్లం అనమాట ఏంటంటే చెప్పులు లేకుండా నడవాలి కదా, మామూలుగానే చల్లగా ఉంటుంది, ఇంకా అక్కడ మొత్తం బండలే కదా, బండలు ఎండకి ఎట్లా మన కాలు కాలుతాయి, ఇప్పుడు చల్లగా కూడా అంత చల్లగా ఉంటాయి అనమాట. ఇక్కడ కార్పెట్ కూడా వేసిర్రు, ఆ కార్పెట్ కూడా చాలా చల్లగా ఉండే అనమాట. ఇంకా మేము మాకైతే సాక్సులు ఉన్నాయి, సాక్సులు లేని వాళ్ళకైతే ఇక చుక్కలే అనమాట.
అంత ఘోరంగా ఉంటది, కూల్గా ఉంటది అనమాట. ఐస్ మీద నడిచినట్టే ఉంటది. అండ్ ఇంకా మేము దర్శనం చేసుకొని వచ్చేసాము. దర్శనం అంటే ఏం లేదు, లోపల ఎలా ఉంటుందంటే, సో ఇక్కడ మీకు రిఫరెన్స్ పిక్చర్ పెట్టాను కదా, యాక్చువల్గా ఫోన్స్ అలౌ లేకుండే. సో లోపల ఏముండదు, జస్ట్ చైర్స్ ఉంటాయి. అందులోకి వెళ్ళి మన ఇష్ట దేవుణ్ణి తలుచుకొని రావాలన్నమాట. లోటస్ టెంపుల్ అంటేనే వాటర్ లో ఉంటుంది కదా, సో ఇట్లా టెంపుల్ చుట్టూ ఇట్లా వాటర్ పాట్స్ అయితే పెట్టారనమాట. సో అది డ్రోన్ వ్యూ నుంచి అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా మామూలుగా కూడా చాలా పీస్ఫుల్ గా ఉండే అనమాట ఈ టెంపుల్ అయితే, చాలా బాగుండే. ఫస్ట్ డేనే మాకైతే చుక్కలు కనిపించినాయి అసలు, చాలా చల్లగా ఉంది అసలు, ఘోరంగా ఉంది అసలు. ఎట్లా అంటే ఫ్రిడ్జ్ లో మనకి డీ ఫ్రిడ్జ్ లో ఐస్ ఎట్లా ఉంటుంది కూల్ గా, అంత కూల్ గా ఉందన్నమాట. విత్ స్వెటర్, చేతులకి గ్లౌజులు లేకుండా అయితే అస్సలు ఉండలేము. బట్ నాకు వీడియో క్యాప్చర్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను గ్లౌజెస్ అయితే తీసాను.
లోటస్ టెంపుల్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తామో ఇంకా తెలియదు. సో నెక్స్ట్ నెక్స్ట్ది కలుద్దాం. ఓకే.
యాక్చువల్గా వీడియో తీసుకుంటా మాట్లాడొచ్చు, బట్ అంత చలికి నోరు తెరవడం కూడా రావట్లేదు అనమాట, ఎంత చల్లగా ఉంది. అండ్ బయటికి అయితే వచ్చాము. ఈ బొమ్మలు చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయి, జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అంట అవి. చాలా బాగుండే. మా హస్బెండ్ కొనిమంటే కొనివ్వలేదు, ప్రిన్స్కి, నాకు కాదు, నాకు కూడా నచ్చినాయి. బట్ అవి చాలా క్యూట్గా ఉండే. ఫిఫ్టీ రూపీస్ అంటే చాలా రీజనబులే కదా. అండ్ ఇంకొంచెం షాపింగ్ ఉండే, అక్కడ చూసుకుంటూ వెళ్ళాము, కొనలేదు. ఆ చాలా క్యూట్ ఉండే అనమాట. డాల్స్ అయితే నాకు చాలా నచ్చినాయి అవి. అవి యాక్చువల్గా డాల్స్ లా పెట్టుకోవచ్చు, లేదంటే కీ చైన్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ దాని తర్వాత నెక్స్ట్ అయితే మేము కార్లో అయితే ఎక్కుతున్నాం ఇంకా. సో దీని తర్వాత నెక్స్ట్ ఎక్కడికి వెళ్ళాం అనేది చూసేయండి. మేము రూమ్ కి వెళ్ళకుండా డైరెక్ట్ ఫస్ట్ కొన్ని ప్లేసెస్ చూసుకొని రూమ్ కి అయితే వెళ్ళాము. సో ఇప్పుడైతే జంతర్ మంతర్ కి అయితే వచ్చాము. ఈ జంతర్ మంతర్ పక్కనే డిఎల్ఎఫ్ ఆఫీస్ ఉందన్నమాట. సో మా వాళ్ళు అది కూడా చూస్తున్నారు అనమాట, డిఎల్ఎఫ్ ఆఫీస్ పక్కనే ఉంది కదా అని చెప్పేసి. సో దాంట్లో ఏమేమి కంపెనీస్ ఉన్నాయి అవన్నీ కూడా చదువుతున్నారు ఇక్కడ మా వాళ్ళు. సో ఇక్కడైతే టికెట్ తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నాము. ఆ దీని గురించి అయితే స్టోరీ నాకు అంత ఎక్కువ తెలియదు, కాకపోతే ఇందులో ఉన్న ఆర్కిటెక్చర్స్ అయితే చాలా బాగుంది. ఆ కన్స్ట్రక్షన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది అనమాట, బాగుంది. ఇది సంథింగ్ ఏదో టైం మిషన్ లాగా అంట, అసలు టైం ఎంత అనేది తెలుస్తుంది అంట ఇక్కడ. నాకు దాని గురించి అంత స్టోరీ తెలీదు, బట్ చూడడానికి అయితే వెళ్ళాము.
అండ్ దీని ఎంట్రీ టికెట్ ఎంత అని కమెంట్ చేస్తారు. సో నాకైతే తెలీదు, మా వాళ్ళే తీసుకున్నారనమాట నేను వీడియో క్యాప్చర్ చేసుకుంటుంటే. సో తెలీదు నాకు, తక్కువే ఉంటుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏమో అనుకుంటా. సో ఇంకా లోటస్ టెంపుల్ అయితే ఫ్రీ ఎంట్రీ, సో దానికైతే టికెట్ లేదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ సీజన్ బట్టి ఓపెనింగ్స్ అండ్ క్లోజింగ్స్ ఉంటాయి అనమాట టెంపుల్స్. సో వింటర్లో ఒకలా ఉంటుంది, సమ్మర్లో ఒకలా ఉంటుంది అనమాట temple closing and opening timings. So చూసుకొని వెళ్ళండి. వింటర్లో అయితే తొందరగా క్లోజ్ చేసేస్తారంట, ఎందుకంటే ఫాగ్ బాగుంటుంది కదా, సో అందుకనే క్లోజ్ చేస్తారు. సో మీరైతే చూసుకొని వెళ్ళండి.
ఇప్పుడు ఇక్కడ టైం ఒకటి అవుతుంది. ఒకటి గంటలకు కూడా కొంచెం కొంచెం ఫాగ్ కనిపిస్తుంది చూడండి ఇక్కడ, స్నో ఫాగ్. ఇంకా కూడా చలి పెడుతుంది ఇక్కడ, ఫుల్ చలి ఉంది. ఓకే, నెక్స్ట్ ఎక్కడికి వెళ్తామో నెక్స్ట్ యాడ్ చేస్తాను. Okay bye. రండి, మీకు మా హోమ్ టూర్ చూపించేస్తాను.
సో జంతర్ మంతర్ తర్వాతకి రూమ్ కి అయితే వెళ్ళాం ఫ్రెష్ అప్ అవ్వడానికి. సో ఇక్కడ డబల్ బెడ్ ఒకటి ఇచ్చారు, కిడ్స్ కోసం సపరేట్ గా ఇంకొక బెడ్ ఇచ్చారు. బట్ ఆ బెడ్ మీద కూర్చోగాని ఎంత చల్లగా ఉందంటే ఫ్రిడ్జ్ లో పడుకున్నట్టే ఉండే నాకైతే. ఆ బెడ్ షీట్స్ కూడా చాలా కూల్ గా ఉన్నాయి అసలు. ముందే కూల్ గా ఉందంటే వాడు ఏసి వేసి మరి పెట్టిండు అనమాట ఆ రూమ్ లో. అండ్ నెక్స్ట్ అయితే ఇంకొకటి సోఫా లాగా ఇచ్చారు పక్కకి, సోఫా అండ్ చైర్స్ ఇచ్చారు. టీ టీవీ కూడా ఇచ్చారనమాట. ఆ ఇక్కడ టీ పై కూడా ఇచ్చారు ఒకటి. సో రెండు చైర్స్ ఇచ్చారు ఎవరైనా కూర్చోవడానికి అలా. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి డ్రెస్సింగ్ ఏరియా అన్నమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ ఇచ్చారు, దాని పక్కనే ఒక కబోర్డ్ కూడా ఇచ్చారనమాట. సో కబోర్డ్ లో మనం బట్టలు ఏమన్నా ఉంటే కూడా పెట్టుకోవచ్చు. బట్ ఆ చలికి మాకు పక్క గదలడానికి కూడా చాలా బద్ధకమైంది, మేమైతే సోఫా మీదనే పెట్టుకున్నాము. అండ్ ఇక్కడ లోపల కబోర్డ్ లోపల అయితే లాకర్ ఇచ్చారు. అండ్ కింద వచ్చేసి మినీ ఫ్రిడ్జ్ ఇచ్చారు. మినీ ఫ్రిడ్జ్ అయితే మనకి ఇప్పుడు అవసరం లేదు. సమ్మర్ లో అయితే ఇప్పుడు ఎంత చల్లగా ఉంటుందో సమ్మర్ లో అంత హాట్ గా ఉంటదంట అక్కడ వెదరు. సో దానికోసం అయితే ఫ్రిడ్జ్ అయితే ఇచ్చారు. అండ్ డ్రెస్సింగ్ ఏరియా చూసారా, ఇక్కడ నేను మా ప్రిన్సీనే ఇక మా ఇద్దరికే అనమాట అక్కడ అని అనుకున్నాము. బట్ మా హస్బెండ్ ఎక్కువసేపు ఉన్నారు అక్కడ, ఎందుకంటే మా హస్బెండ్ ఈ మధ్యన హెయిర్ స్టైల్ పెంచుతున్నారు కదా, దానికోసం చాలా సేపు స్పెండ్ చేశారనమాట అద్దం ముందు. అండ్ ఇంకా వాష్రూమ్ పైన అయితే ఇట్లా ఏసీ ఇచ్చారు, ఏసీ కమ్ హీటర్ అన్నమాట. సో వింటర్ లో హీటర్ వేస్తారు, ఆ సమ్మర్ లో ఏసీ వస్తుంది అనమాట దాని నుంచే. అండ్ ఇంకా వాష్రూమ్ చూసారా, వాష్రూమ్ కూడా అద్దాల మేడలతో ఉందన్నమాట లోపల. వాష్రూమ్ అయితే చాలా క్యూట్ ఉంది, నాకైతే చాలా నచ్చింది వాష్రూమ్. అండ్ ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి అయితే షాపింగ్ చేసుకున్నాం అనమాట.
అయితే
కాసేపు ఏమన్నా నచ్చితే తీసుకుందాం అన్నట్టుగా లాజ్పత్ నగర్ కి అయితే వచ్చాము. యాక్చువల్ గా మాకు ఫేమస్ ఏంటి అనేది తెలియదు, ఎక్కడ షాపింగ్ బాగుంటది అనేది. సో వెళ్ళే దారిలో ఇది చూసుకుంటూ వెళ్ళాము. ఇక్కడ గల్లీలు గల్లీలు ఉంటుంది అండ్ ఇలా చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారనమాట. ఎవ్రీ గల్లీ ఇట్లానే ఉందన్నమాట ఈ ఏరియాలో. సో మేమైతే ఈ గల్లీకి వెళ్ళాము. బట్ రేట్ మాత్రం ఘోరంగా ఉండే అనమాట, చాలా రేట్ చెప్పిండు అసలు. యాక్చువల్ గా ఢిల్లీలో సరోజిని నగర్ దాంట్లో షాపింగ్ చాలా చీప్ అండ్ బెస్ట్ లో దొరుకుతాయంట. బట్ మాకు తెలియదు కదా, సో మేమైతే ఇక్కడికి వెళ్ళాము. రేట్ మాత్రం చాలా ఘోరంగా చెప్పిండు అనమాట.
అండ్ ఇక్కడ మా హస్బెండ్ నా కోసం జీన్స్ టాప్స్ చూస్తున్నారు, సో బాగున్నాయి తీసుకుంటావా అని చెప్పేసి. బట్ రేట్ మాత్రం అంతే ఉండే. అండ్ ఇవి వచ్చేసి స్వెటర్స్ అన్నమాట, చాలా బాగుండే ఈ స్వెటర్స్ అయితే నాకు చాలా నచ్చినాయి. బట్ రేట్ మాత్రం హైదరాబాద్ కంటే ఎక్కువ చెప్తున్నాడు ఇక్కడ, సో తీసుకోలేదు. అండ్ ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ విక్స్ చూసామన్నమాట. హెయిర్ కి ఎక్స్టెండర్స్ ఉంటాయి కదా, అండ్ కొప్పులు అలాంటివి చాలా క్యూట్ గా ఉండే అన్నమాట ఇవి. ఆ, ఇవి కూడా చాలా బాగుండే. బట్ రేట్ అయితే అడగలేదు, జస్ట్ వీడియో అయితే క్యాప్చర్ చేసుకున్నాను. అండ్ ఇంక ఇక్కడ వచ్చేసి చున్నీస్, చున్నీస్ ఏమన్నా నచ్చితే తీసుకుందాం అని చెప్పేసి పోయినాం లోపలికి. బట్ ఇక్కడ స్టార్టింగ్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ అంట. ఓ my God అనుకున్నాము. ఇవే మన కోటి దగ్గర అయితే టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతాయి, ప్లెయిన్ గా ఉన్నాయి కూడా. బట్ రేట్ మాత్రం ఘోరంగా చెప్పిండు. సో మేము ఏం తీసుకోలేదన్నమాట ఇక్కడ. అండ్ ఇంక ఇక్కడ ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉంటాయి కదా, సో అవి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ చూస్తుంది అనమాట, ఏమన్నా తీసుకుందామని. హండ్రెడ్కి త్రీ ఇయర్ రింగ్స్ అంటే ఇవి. సో తనైతే చూస్తుంది తీసుకుందామని, బట్ నాకు అంత నచ్చవు ఇవి, ఎందుకంటే ఇవి ఫస్ట్ టైమే బాగుంటాయి, సెకండ్ టైం నల్లగా అయిపోతూనే ఉంటాయి అవి. అండ్ ఇంక ఇక్కడ మసాలా పాపడ్ దొరికింది, అది తీసుకొని తింటున్నాము. యాక్చువల్గా కార్లో కార్లో మా పిల్లల్ని వదిలేసి మేము ముగ్గురేమో వచ్చినాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వదిలేసి పిల్లల్ని వదిలేసి వచ్చినాము. వాళ్ళ కోసం అని తీసుకున్నాము, మాకు ఆకలేసి మేమే తింటున్నాము. అండ్ ఇక్కడ మా హస్బెండ్ మెడలో చూసారా చూసారా షాల్ వేసుకున్నారు. సో ఇక్కడ బాగా అమ్ముతారు అనమాట, మన దగ్గర అమ్మరు ఈ షాల్స్. సో అవి హండ్రెడ్ రూపీసే అంట ఆ షాల్స్. సో అవి త్రీ తీసుకున్నాము, త్రీ ఫోర్ తీసుకున్నాం అనమాట షాల్స్ అయితే.
సో
పిల్లల్ని అలా కార్లో వదిలేసి వచ్చేసినాము, ఎందుకంటే వాళ్ళు పడుకున్నారనమాట క్యాబ్లో, అందుకనే వాళ్ళ హస్బెండ్ వదిలేసి మేము ముగ్గురమే వచ్చాము బయటికి షాపింగ్కి. బట్ ఏం నచ్చలే కాబట్టి కాసేపు ఒక పది పదిహేను నిమిషాలు షాపింగ్ చేసుకొని ఇంక అక్కడ నుంచి అయితే మేము ఇప్పుడు ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఇక్కడ మాత్రం హైదరాబాద్ కంటే ఘోరంగా ఉంది ట్రాఫిక్ అయితే, ఒక కిలోమీటర్ కిలోమీటర్ దూరంలో నుంచే ఉందన్నమాట. ఇట్లా స్లోగా వెళ్ళిపోవాల్సి వస్తుంది, చాలా ట్రాఫిక్ ఉండే. సో ఫైనల్లీ అయితే ఇక్కడ ఫేమస్ ఏంటంటే అక్షర్ధామ టెంపుల్. సో ఇది మన ఇండియాలోనే సెకండ్ ప్లేస్ లో ఉందంటే ఈ టెంపుల్ అనేది చాలా బాగుండే అన్నమాట. ఇక్కడ వచ్చేసి స్వామి నారాయణ్ అక్షర్ధామ్ అన్నమాట, స్వామినారాయణ స్వామి ఉంటారన్నమాట ఇక్కడ, చాలా బాగుండే. సో ఇప్పుడు లోపలికైతే వెళ్దాం, చాలా పెద్దది అనమాట ఇది టెంపుల్ కూడా. సో లోపలికి వెళ్ళి పార్కింగ్ చేసేద్దాం ఇప్పుడు. So finally evening five o'clock వరకు మేము ఇక్కడికి చేరుకున్నాం అనమాట. సో మేము రూమ్కి వెళ్ళేసరికి టూ టూ థర్టీ అయింది. సో ఫ్రెష్ అప్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా తీసుకున్నాము. సో ట్రాఫిక్లోనే ఇరుక్కుపోయాం కాబట్టి మేము లంచ్ అనేది స్కిప్ చేసినాం అనమాట. ఇక్కడ దగ్గరలో ఉన్న రెస్టారెంట్లో తిందాం అన్నట్టుగా వచ్చాము, బట్ లంచ్ స్కిప్ చేసేసినాము ఎందుకంటే టైం లేకుండే. సో ఇది సిక్స్ ఓ క్లాక్కి క్లోజ్ అవుతుందంట. సో లోపల ఏమన్నా తింటాం అని చెప్పేసి లోపలనే స్నాక్స్ తిందాం అన్నట్టు ఇంకా లోపలికైతే వచ్చేసినాము. సో ఈ టెంపుల్ అయితే చాలా బాగుండే. నేను ఇక్కడ మీకైతే రిఫరెన్స్ పిక్స్ అయితే పెడతాను వీలైతే. ఈవినింగ్ సెవెన్ థర్టీకి అలా వాటర్ షో అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. చాలా బాగా జరిగింది అనమాట అది లేజర్ షో. నాకైతే ఫుల్ నచ్చింది అసలు. హాఫ్ అన్ అవర్ జరుగుతుంది అది. సో ఇక్కడికి వెళ్తే మాత్రం ఈ టెంపుల్ ఖచ్చితంగా విజిట్ అవ్వండి, చాలా బాగుండే. సో వీడియోస్ not allowed కాబట్టి మేమైతే వీడియోస్ తీసుకోలేదు.
చల్లగా
బా మామూలుగా లేదు చలి. ఇప్పుడైతే మేము రెస్టారెంట్కి వచ్చాం.
ఇంకా గ్లౌజెస్ తీసేసిన.
రెస్టారెంట్కి వచ్చేసాము డిన్నర్ చేయడానికి. ఇక్కడికి వెళ్తున్నాం. మామూలుగా లేదు చలి.
వాటర్ షో చూసాను కదా, సో ఆ వాటర్ పైకి ఫ్లోట్ అవుతుంటే ఇంకా చాలా ఎక్కువ అనిపించింది అనమాట, చాలా చల్లగా వస్తాయి కదా. సో ఇంకా వచ్చే దారిలోనే మేమైతే రెస్టారెంట్కి అయితే వచ్చామన్నమాట. సో మేమైతే లంచ్ తినలే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఆ బ్రేక్ఫాస్ట్ తర్వాత ఇప్పుడు లంచ్ అనమాట. ఈ లంచ్లో కూడా ఏమేమి తింటున్నాం మీరు చూసేయండి. ఇక్కడ చూడండి, మాకు చికెన్ తినాలనిపించింది. సో నా వెజ్జే ఉంటుంది ఇక్కడ మొత్తం ఎక్కువ, చికెన్ చాలా తక్కువ అనమాట. సో ఇక్కడ పాట్ చికెన్ తీసుకున్నాము బిర్యానీ. ఆ బిర్యానీ చప్పగా ఉంది, ప్లస్ ఆ పాట్ బిర్యానీకి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అంట. అది అస్సలు సరిపోలేదన్నమాట.
ఎందుకంటే అది స్పైసీ కూడా లేదనమాట, చాలా చప్పగా ఉండే. అండ్ దాంతో పాటు సూప్ ఇచ్చారనమాట. సో సూప్ తోని ఇంకా మేమైతే అడ్జస్ట్ అయిపోయాము. ఎందుకంటే మన దగ్గర టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ బిర్యానీ కడుపు నిండా తినేస్తాం కదా. అండ్ ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడ ఐస్ క్రీమ్ తింటారు. అంత చల్లగా కూడా ఐస్ క్రీమ్ తినడం అవసరమా? సో మా ప్రిన్సికి అయితే నేను కొనివ్వలేదు. ఆమె అయితే ఇక బిత్తర ముఖం వేసుకుందనమాట, కొనివ్వమని ఇంకా మామూలుగా సతాయించలేదు. సరే ఇంకా వీళ్ళు తిన్న ఐస్ క్రీమ్ తిను ఇక్కడ, ఎందుకంటే అది కొంచెం మన దగ్గర దొరకదు అనమాట వాళ్ళు తినే ఐస్ క్రీమ్స్. అలాంటి తిను అంటే ఈమె ఈ ఐస్ క్రీమ్ తీసుకుంది. మీరు చెప్పండి, ఈ ఐస్ క్రీమ్ మీరు ఎక్కువ ఎక్కడ చూసి ఉంటారో ఈ వీడియో కింద కమెంట్ చేయండి. నేనైతే మోస్ట్లీ డీమార్ట్ దగ్గర టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ అమ్ముతారు కదా ఆ ఐస్ క్రీమ్. బట్ ఆ ఐస్ క్రీమ్ ఇక్కడ ఎంత తెలుసా రేటు? Two hundred rupees. ఇక నేను మామూలుగా తిడతలేను అనమాట ఆమెని. నువ్వు ఇక్కడ ఐస్ క్రీమ్ తింటే మన దగ్గర దొరకని ఐస్ క్రీమ్ తినొచ్చు కదా, ఇక్కడ మొత్తం ఇది ఐస్ క్రీమ్ పార్లర్ అనమాట, చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఈమె మన హైదరాబాద్లో దొరికేది అది కూడా టెన్ రూపీస్కి దొరికే ఐస్ క్రీమ్ ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి మరీ తింటుంది. నేను మామూలుగా తిడతలేను ఆమెని. అంత చల్లగా ఉంది, చల్లగా కూడా వీళ్ళు ఐస్ క్రీమ్ తింటారు అంటే అసలు వీళ్ళకి నిజంగా ఆ, ఏమనాలో ఏమో ఇంకా. అండ్ ఇంకా ఈరోజు ప్లాన్లో మాకు ఇండియా గేట్ కూడా ఉండే అనమాట. సో నైట్ టైం వ్యూ బాగుంటుంది, నైట్ టైం వెళ్దామని అనుకున్నాము. బట్ మేము ట్వంటీ సిక్స్ జనవరి టైంలో వెళ్ళాము. యాక్చువల్లీ మేము ట్వంటీ ఫోర్త్ మేము వెళ్ళింది. ట్వంటీ ఫోర్త్ నుంచే వీళ్ళైతే క్లోజ్ చేశారనమాట. సో ట్వంటీ సిక్స్ జనవరికి ఇక్కడ జరుగుతుంది కదా, సో అందుకనే వీళ్ళైతే క్లోజ్ చేశారు, రానివ్వలేదు. బట్ నైట్ టైం అయితే ఫ్లాగ్ కలర్ లో వేశారనమాట. ఇక్కడ చూడండి మీకు కనిపిస్తుంది, మెల్లిమెల్లిగా లైట్ అయితే ఆ వస్తుంటది, ఫ్లాగ్ కలర్ వచ్చేసింది చూడండి. సో అలా చూసుకుంటే అయితే ఇంకా నైట్ అయితే రూమ్కి వెళ్ళిపోయాము. సో Day one అయితే ఇలా గడిచింది. ఇంకా డే టూలో అయితే మా ప్లాన్స్ అన్ని ఫ్లాప్ అయిపోయాయి అనమాట. సో డే టూ కోసం వెయిట్ చేయండి, నెక్స్ట్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.